ఇటీవల చర్చల్లోకి వచ్చిన మరొక విషయం ఏంటంటే, తెలంగాణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల పైన స్పీకర్ ఇచ్చిన జడ్జిమెంట్. అంటే వార్తల్లో అదొక వార్త అనిపించినా అందరూ ఊహించింది. జనరల్గా స్పీకర్ పోస్ట్ అంటేనే అది అధికార పార్టీకి అందుబాటులో ఉంటుంది అని అనుకోవాలి మనం. అది ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు లేకపోయినా. ఎందుకంటే స్పీకర్ కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన వాడే, ఎమ్మెల్యేగా ఉన్నవాడే. ఇక్కడ స్పీకర్గా మాట్లాడినా అక్కడ పోయి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటే కాంగ్రెస్ పార్టీ, మరో పార్టీ అధికారం ఉంటే మరో పార్టీ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా అక్కడ పాల్గొనాల్సిందే. మరి అలాంటి స్పీకర్ ఇంతకంటే ఎక్కువ చేస్తాడు అని అనుకోవాలా? ఒకవేళ స్పీకర్ కనుక నిజాయితీగా చేస్తే అంతకంటే హ్యాపీ ఇంకోటి లేదు. కాబట్టి గవర్నర్ పోస్టులు, స్పీకర్ పోస్టులు ఈ రెండు కూడా అధికార పార్టీని కాదని ఇండిపెండెన్స్గా వస్తాయి అనేది పెద్దగా మనం ఆశించలేము. అదే ఇక్కడ తెలంగాణలో కూడా జరిగింది. పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు సంతోషంగా చేరారు, ఆ కండవలు కప్పుకున్నారు, మేము అభివృద్ధి కోసం పోయామని అందరూ ప్రకటించారు. ఎవరికి వాళ్ళే మేము అభివృద్ధి కోసం పోయాము, అభివృద్ధి ఉండాలంటే అధికార పార్టీలో ఉండాలి, అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆ విధంగా మేము ప్రజల్లో గెలిచాం కాబట్టి ప్రజలకు మేలు జరగాలంటే ఆ వాళ్ళకి ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలంటే అధికార పార్టీ ఉండాలి, కాబట్టి మేము అధికార పార్టీలోనే ఉండాలి అని చాలా సొక్కమైన నీతులన్నీ చెప్పారు. మొత్తం మీద అధికార పార్టీలో చేరారు. కానీ తర్వాత బీఆర్ఎస్ కోర్టులో ఛాలెంజ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత, ప్రజల్లో ఛాలెంజ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వీళ్ళు కన్ఫ్యూజన్లో పడ్డమాట వాస్తవం. వీళ్ళందరూ కొత్త వాళ్ళేం కాదు, ఒకళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా చాలా సీనియర్లుగా ఉన్నవాళ్ళు. ఒక ఆయన డిప్యూటీ సీఎంగా చేశాడు, ఒక ఆయన స్పీకర్గా చేశాడు, చాలా కాలం మంత్రులుగా చేశారు, చాలా చేశారు వీళ్ళందరూ. కానీ ఏ పరిస్థితిలో ఉన్నారు ఇవాళ అంటే, మేము రేవంత్ రెడ్డి దగ్గర చేరాం కాబట్టి మాది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. మేము బీఆర్ఎస్లో చేరాం కాబట్టి, గెలిచాం కాబట్టి మాది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు. అంటే ఒక వ్యక్తి ఎవరైతే నేను ఆడ మగ అని చెప్పుకోలేని స్థితిలో సందిగ్ధంలో పడతారో, ఆ మాట అనకూడదు, కానీ అంత ఘోరమైన స్థితిలో మాది ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పుకోలేని స్థితిలో మరో పార్టీ సింబల్ మీద గెలిచి మరో పార్టీలో చేరి, ఎస్ నేను చేరాను, అవసరమైతే రిజైన్ చేసి మళ్ళీ పోటీలోకి వస్తాను, నేను చేరిన పార్టీ ద్వారా పోటీ చేస్తాను అని ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. ఎస్ మేము బీఆర్ఎస్ పార్టీ, మేము బీఆర్ఎస్లో ఉన్నాం, కాంగ్రెస్ మాకు సంబంధం లేదు, ఇగో మేము పోతున్నాం బీఆర్ఎస్ పార్టీ భవన్, తెలంగాణ భవన్కి, ఖచ్చితంగా కేసీఆర్ మా నాయకుడు, భవన్లో మీటింగ్ మేము హాజరవుతాం అని చెప్పే స్థితి లేదు. అంటే ఇది ధైర్యంగా బీఆర్ఎస్ అని చెప్పలేరు, ధైర్యంగా కాంగ్రెస్ అని చెప్పలేరు. ఈ స్థితిలో పడ్డారు ఇవాళ. కోర్టు మట్టుకెళ్ళిన తర్వాత స్పీకర్ కూడా ఏం చేశారు, నోటీసులు ఇచ్చాడు. ఆ నోటీసులు కూడా చాలా కాలంగా దాన్ని ఎంత ఉపయోగించుకోవాలో ఆ టైంను అలా ఉపయోగించుకుంటూ మొత్తం మీద నోటీసులు మార్గం లేకుండా ఇచ్చారు, జవాబులు తీసుకున్నారు. కానీ జడ్జిమెంట్ ఏంటి? వాళ్ళు పార్టీ మారినట్టు స్పీకర్కి ఎక్కడ కనపడలేదట. అయ్యో పాపం జాలేసింది కదా అందరికి కూడా, ఆయనకి ఎక్కడ కనపడలేదట, ఆయనకి పార్టీ మారినట్టే కనపడలేదట. ఆ చెప్పిన తెల్లారే ఒక ఎమ్మెల్యే ఇతర పార్టీల నుంచి నేను కాంగ్రెస్లో చేర్చుకుంటున్నా అని వాళ్ళందరికీ ఆయన కాంగ్రెస్ పార్టీ జెండా కండో కప్పుతా ఉన్నాడు, అయినా కనపడలేదు ఆయనకి. స్టేజీలెక్కి పార్టీ నుంచి గెలిచిన పార్టీ అధ్యక్షుడిని వాళ్ళని తిట్టుకుంటూ, అసలు ఆ బీఆర్ఎస్ని తిట్టుకుంటూ, కాంగ్రెస్ను పొగుడుకుంటూ, రేవంత్ని పొగుడుకుంటూ తిరిగిన అవి ఎక్కడ కనపడలేదు వాళ్లకు. కండువాలు కనపడలేదు. ఆ కండువ కూడా మూడు రంగుల కండువ వేసుకున్నారట, కానీ అది కాంగ్రెస్ కండువ కాదట అని వాళ్ళు చెప్తుంటే ఆయన స్పీకర్ గారికి అదే అర్థమైందంట. ఏంటండి ఇది మరీ ఘోరం. ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంత ఘోరంగా వాళ్ళు పార్టీ మారిన విషయం మాకు కనపడలేదు అంటే ఎట్లా తెలుస్తుంది? చిన్న పిల్లగాడి నుంచి బెడ్ మీద ఉన్న ముసలాయన దాకా వీళ్ళు పార్టీ మారారని స్పష్టంగా తేలుతూ ఉంటే, వాళ్ళే స్పష్టంగా చెబుతూ ఉంటే, స్పష్టంగా అర్థమవుతూ ఉంటే, ఎందుకు చేరకూడదని సీఎం ప్రశ్నిస్తూ ఉంటే, నేను ఒక మాట అడుగుతాను, స్పీకర్ని ధిక్కరిస్తారా అని కాంగ్రెస్ పార్టీలో హుకుమ్స్. ఏ ఎందుకు ధిక్కరించకూడదు? కోర్టు జడ్జిమెంట్నే ఆపాదించకూడదు, మన ఊహలను దానికి ఆపాదించకూడదు. కానీ జడ్జిమెంట్ తప్పు రూపడానికి చెప్పడం తప్పేం కాదు. స్పీకర్ జడ్జిమెంట్ని ఎమ్మెల్యేల ఫిరాయింపు లేదు అని చెప్పిన జడ్జిమెంట్ని ఎవరైనా ఒక్కరు అంగీకరిస్తారా? ఎవరో ఎందుకు? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్న వ్యక్తి లేదా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి వీళ్ళు మా పార్టీలో చేరలేదు, మా పార్టీ కాదు, మా పార్టీ ఆఫీస్కి రానియం, మా పార్టీ మీటింగ్లకు రానియం, మా పార్టీ దేనికి మేము పోనీయం, మేము మా పార్టీ కానే కాదు అని చెప్తారా? స్పీకర్ జడ్జిమెంట్ని తిరస్కరిస్తారా, వ్యతిరేకిస్తారా అని అడుగుతున్నారు తప్ప, ఎస్ మా దాంట్లో చేరారు వాళ్ళు, మా వాళ్ళే, లేదు బీఆర్ఎస్ వాళ్ళు పార్టీ మారరు, వాళ్ళు చేరలేదు, మాకు వాళ్ళకి సంబంధం, ఈ మాటలు ప్రకటించలేరా? ఎందుకని పీసీసీ ప్రెసిడెంట్ ఈ మాట చెప్పడు? ఎందుకని ముఖ్యమంత్రి ఈ మాట చెప్పడు? ఎందుకు గోడచాటు ప్రయత్నాలు? కండవ కప్పుకొని ఒక పక్క, కప్పుకోకుండా ఒక పక్క, చేయి అడ్డం పెట్టి మరో పక్క, చేయి అడ్డం పెట్టకుండా మరో పక్క, చేయి చూపెట్టి మరో పక్క, ఏంది విచిత్రమైన విన్యాసాలన్నీ? అందుకని ఇప్పటికైనా ఆ స్థాయి చాలా సీనియర్లు, అది నిజంగా ఆ గౌరవం కాపాడుకోవాలని ఎస్ రిజైన్ చేయండి. ఒక ఆయన అయితే కంప్లీట్గా పార్టీ పోయి మరి కాంగ్రెస్ నుంచి పార్లమెంటు మెంబర్గా పోటీ చేశాడు ఆయన, అయినా ఆయన కాంగ్రెస్ పార్టీ చేరలేదా? ఇది ఎంత చాలా విచిత్రంగా ఉంది. స్పీకర్ జడ్జిమెంటు ఒక విధంగా చెప్పాల్సి వస్తే అభాస్పాలైంది తప్ప ప్రజలలో మరొకటి కాదు.